పాండిచ్చేరి తొక్కు బిర్యానీ అంటే తొక్కలో బిర్యానీ అనుకున్నా మామా, తుక్కు రాక్ కొట్టేసింది. ఫ్రెండ్స్ తో కలిసి లవర్స్ తో కలిసి అందుకే మామా ఈ ఫ్రెంచ్ కాలనీకి వస్తారు, మామూలుగా ఉండదు మరి. ఇక్కడ బీభత్సమైన ఫోటో షూట్లు జరిగిపోతాయి. స్కూల్ పిల్లలు కూడా వచ్చారు మామా ఈ బీచ్లకి. మీరు కూడా రండి రండి రండి.
హలో గైస్, అందరూ ఎలా ఉన్నారు? నేను మీ క్రాంతి ట్రావెల్ వ్లాగర్ని. ప్రస్తుతానికైతే పాండిచ్చేరిలో ఉన్నాను. లాస్ట్ వీడియో ఎవరైనా చూడకపోతే చూడండి. మన విజయవాడ నుంచి పాండిచ్చేరి ఎలా వచ్చాను అండ్ ఇక్కడ హోటలు, అలాగే బైక్ సంబంధించిన ఇన్ఫర్మేషను అన్నీ, అలాగే కొన్ని బీచెస్ అన్నీ చూపించేశాను. ఎవరైనా చూడకపోతే ఒకసారి వీడియో చూడండి, చాలా చాలా బాగుంటుంది. ఇప్పుడు ఏంటంటే పాండిచ్చేరిలో వినాయకుడి టెంపుల్ చాలా అద్భుతంగా ఉంటుంది, చాలా ఫేమస్ అదొకటి. అలాగే ఇంకా పాండిచ్చేరి బీచెస్ ఇంకా చాలా ఉన్నాయిలే, అన్నీ కంటిన్యూగా ఈ వీడియోలో వస్తాయి. ఫుల్ ఇన్ఫర్మేషన్ ఉంటుంది, మంచి ఎంటర్టైన్మెంట్ కూడా ఉంటుంది. పూర్తిగా చూడండి వీడియో. ఫస్ట్ అయితే గట్టిగా ఒక లైక్ చేసి కామెంట్ చేయండి, కొంచెం వీడియో ఎక్కువ బూస్ట్ అవుతుంది మామ. చాలా మంది చూస్తున్నారు కానీ కామెంట్ చేయట్లేదు, లైక్ కూడా చేయట్లేదు. కొంచెం చేయండి, సపోర్ట్గా ఉంటుంది కొంచెం, ఓకేనా? ఇంకెక్కడి నుంచి అయితే ఫస్ట్ టెంపుల్కి వెళ్ళిపోయి తర్వాత ఫ్రెంచ్ కాలనీ కొన్ని కొన్ని అలాంటి ప్లేసెస్ ఉన్నాయి, అవన్నీ చూసుకుంటూ వెళ్ళిపోతాం. Okay, let's go.
First అయితే మనం మన కాలనీలో ఉంటుంది అరుల్మిగు మనాకుల వినాయకర్ దేవస్థానం, వినాయకుల వారి దేవస్థానం ఇది. తప్పకుండా మీరు పాండిచ్చేరి వచ్చినప్పుడు అయితే ఈ గుడికి అయితే వెళ్ళండి, చాలా బాగుంటుంది. ఇంకా లోపలికి వెళ్ళి మొత్తం క్లియర్గా చూపిస్తాను అండి. దేవస్థానానికి ఒక స్పెషల్ ఉంది, అది ఏంటో లోపలికి వెళ్ళి మీకు చెప్తాను. ఇక్కడైతే చెప్పులు పెట్టుకొని వెళ్ళిపోవచ్చు లోపలికి. మీకు ఈ గుడిలో స్పెషల్ ఏంటంటే వినాయకుల వారు ఇద్దరు భార్యలతో కలిసి ఉన్నది ఇక్కడ ఉంటుంది. చూసారు ఎంత అద్భుతంగా ఉందో అసలు ఆ పెయింటింగ్ అనేది మొత్తం చాలా బాగుంటుంది. ఇదిగోండి ఎదురుగా గుడి, లోపలికి వెళ్ళి దర్శనం చేసుకొని వద్దాం. ఈ దేవాలయానికి ఐదు వందల సంవత్సరాల చరిత్ర ఉంది. ఈ పాండిచ్చేరిని ఫ్రెంచ్ వాళ్ళు పాలించక ముందే ఈ దేవాలయాన్ని నిర్మించారంట. అలాగే ఫ్రెంచ్ వాళ్ళు ఈ దేవాలయాన్ని నాశనం చేద్దామని చాలామంది ప్రయత్నం చేస్తే హిందువులు దీన్ని చాలా జాగ్రత్తగా కాపాడుకున్నారని చెప్పి చరిత్ర. మీకు ఇక్కడ బయట పూజకు సంబంధించిన అయినా సరే ఇంట్లో పెట్టుకునే అవన్నీ ఉంటాయి కదా, ఏదైనా కొనాలంటే కొనుక్కోవచ్చు, చాలా ఉంటాయి. అలాగే లోపల గుళ్ళోకి తీసుకెళ్ళడానికి ఈ పువ్వులు అమ్ముతారు ఇక్కడ. ఇలాగా దండ పువ్వులు కలిపి అయితే తీసుకెళ్ళొచ్చు. ఇదంతా ఫ్రెంచ్ కాలనీనే మొత్తం. ఇలా సెట్ ఎనభై రూపాయలు అంట. పువ్వులును ఒక కొబ్బరికాయ ఇలాగా ఇచ్చే ఇస్తున్నారు, తీసుకొని వెళ్ళొచ్చు లోపలికి దేవుడికి. లోపల చాలా అద్భుతంగా ఉంది దేవాలయం. మీరు పాండిచ్చేరి వచ్చినప్పుడే తప్పకుండా ఈ దేవాలయం దర్శనం చేసుకోండి. ఇక్కడ వినాయకుడు సముద్రం వైపు చూస్తున్నట్టుగా ఉంటుంది విగ్రహం.
లోపల చూసారు కదా, దర్శనం అయితే చాలా బాగా జరిగింది. ఇక్కడి నుంచి అయితే మనం ఇంకా ఫ్రెంచ్ కాలనీకి అయితే వెళ్ళిపోయి అక్కడ అద్భుతమైన ఫోటోషూట్ ప్లేస్ ఉంటాయి కదా, అవైతే చూసుకుందాం. నా నేను వెళ్ళిపోదాం.
గాంధీజీ స్టాట్యూ ఉంటుంది కదా, అదిగోండి. ఇక్కడ నుంచి ఈ సరౌండింగ్ మొత్తం మంచి మంచి ప్లేస్ ఉంటాయి, అన్నీ చక్కగా చూసుకోవచ్చు, తిరుగుదాం. ఇది రాక్ బీచ్. రాక్ బీచ్ దగ్గరికి వచ్చేప్పుడు మనం మధ్యలో వాడ ఉంది. ఫోటోషూట్లకు మాత్రం అరిపించేస్తుంది ఈ ప్లేస్. ఆ బ్లాక్ రాక్స్ దగ్గర బీచ్లో అబ్బా అబ్బా నెక్స్ట్ లెవెల్ అసలు అదిరిపోయింది అంతే.
ఈ స్ట్రీట్లో తిరుగుతున్నంతసేపు ఏదో ఆ కొత్త దేశం వచ్చేసి ఆ కొత్త దేశంలో వేరే దేశంలో తిరుగుతున్నట్టుంది, అలా ఉంది స్ట్రీట్. చాలా బాగా మెయింటైన్ చేస్తున్నారు. అసలు మెయిన్ అసలు పాండిచ్చేరి అంటే మెయిన్ ఈ ఫ్రెంచ్ కాలనీయే ఫేమస్, దీనికోసమే వస్తూ ఉంటారు, ఆ ఫోటోషూట్ల కోసం ఎక్కువ వస్తూ ఉంటారు. బాగుంది, ఇంకా నా చూసుకుంటూ పోదాం. అలాగా
పిల్లల్ని తీసుకొని టీచర్స్ వచ్చారు, అందరు సెల్ఫీలు దిగుతున్నారు. ఓ వాళ్ళు బ్యాగులతో సహా వచ్చేసారుగా, డైరెక్ట్గా స్కూల్ నుంచి తీసుకొచ్చారేమో. రాక్ బీచ్ దగ్గర లైట్ హౌస్, లైట్ హౌస్ ఎదురుగా గాంధీ తాత.
పిల్లలు కూడా పాండిచ్చేరి బీచ్ల్లో తిరుగుతున్నారు మామ, మీరు కూడా రండి మామ, చక్కగా ట్రిప్ ప్లాన్ చేసుకుని వచ్చేయండి.
పార్క్ ఇది పాండిచ్చేరిలో భారతీ పార్క్ అని ఉంటుంది, అదే ఇది. లోపల బాగుంది, సరదాగా చూడడానికి బాగుంటుంది లోపల. మీకు టైం ఉంటే సరదాగా లోపలికి వెళ్ళి తిరిగి వచ్చేయండి. మొత్తం ఈ పిల్లల్ని ఆ బీచ్ చూపించారు, అలాగా మళ్ళీ పార్క్లోకి తీసుకొచ్చారు. సరదాగా తిప్పుతున్నారు మొత్తం పిల్లల్ని. టీచర్స్ దగ్గరుండి మొత్తం చూపిస్తున్నారు వాళ్ళకి. ఇది బాగుంది, ఆర్చ్ లాగా ఏర్పాటు చేశారు, అది చూడడానికి వచ్చా. ఇంకా లోపల వాకింగ్కి, గేమ్స్కి, చిన్నపిల్లలు ఆడుకోవడానికి అంతా ఉంది. ఎంట్రీ ఛార్జెస్ అవి అయితే ఏం లేవు, సరదా కొంచెంసేపు మొత్తం చూసుకొని వెళ్ళొచ్చు. ఫ్రెంచ్ కాలనీలోకి ఎంటర్ అవ్వగానే ఇక్కడ చూడండి, అసలు అది ఏంటిది, టాయిలెట్స్. అది అసలు టాయిలెట్స్లో లేదు, ఎంత బాగా డిజైన్ చేశారంటే పెయింటింగ్స్ కానీ అది కానీ అదిరిపోయింది అసలు. ఇక్కడ ఇలా వెళ్తే మనకి రాక్ బీచ్ ఇదంతా. ఇంకా మంచి మంచి ఫోటో పాయింట్లు ఉంటాయి, అవన్నీ చూసుకుందామా అండి. ఓ ఫోటోషూట్కి ఇది ఒకటి అదిరిపోద్ది. హైట్ సైన్ అంట, చూడండి ఎలా దిగుతున్నారు, బాగుంది. ఇదొకటి.
At twenty-nine and I find myself wondering uh, what did happen to the last ten. I ran away with my life, fast forward, never turn back again. It's kind of funny that the more we pass time, the more we need to set them rewind. And nineteen was the year I had to leave you, but now I'm seeing all the signs. Is this really happening? I can't believe it's true. I'm just as surprised as you. Is this really happening? I can't be too sure, but one day I'll be yours again. Life lessons come one in a dozen. The other eleven give something from nothing. I sit here looking for an answer. Maybe the biggest question was in the last chapter. You gave me the soul I have today. Without you, I never could have moved away. But now I see what you teach. I do believe I always should have stayed. Yeah. Is this really happening? I can't believe it's true. I'm just as surprised as you.
Coromandel కేఫ్కి అయితే వచ్చాము. బాగుంటుంది, మీరు పాండి వచ్చినప్పుడు ఇక్కడ ట్రై చేయండి. కోరమండల్ కేఫ్ బాగుంటుంది మొత్తం లోపలగానంతా. కోరమండల్ కేఫ్, ఈ కేఫ్ ఒకటి బాగుంది. ఇలాంటి బ్యూటిఫుల్ లొకేషన్స్ చాలా ఉన్నాయి. ఎక్కడికక్కడ పిచ్చి పిచ్చిగా ఫోటోలు దిగుతున్నారు.
బీభత్సమైన ఫోటోషూట్లు మావోయ్, మామూలుగా ఉండదు మరి. మన ఇన్స్టాగ్రామ్ కూడా ఫాలో అవ్వండి, దాంట్లో మంచి ఫోటో లొకేషన్స్ ఏమేమి ఉన్నాయని అన్నీ దాంట్లో పెట్టా. ఇప్పుడు పాండిచేరి నైట్ లైఫ్ని, స్ట్రీట్ ఫుడ్ని ఎంజాయ్ చేద్దాం.
ఈవినింగ్ అయితే రోడ్డు అంతా మంచి చిల్ చిల్లుగా ఉంది. ఓరి నాయనో, ఏంటిది నైట్ అయితే మామూలుగా లేదు కదా. అక్కడ కూడా జనాలు సముద్రం దగ్గరికి వెళ్ళిపోయి ఆడుకుంటున్నారు రాత్రిపూట. ఇప్పుడు సెవెన్ అయింది టైము.
పోలీస్ హెడ్ క్వార్టర్స్ అంట. ఈ రోడ్లో ఇలాంటి మంచి మంచి కెఫేలు, ఐస్ క్రీమ్ పార్లర్ లాంటివి భలే ఉంటాయి. తప్పకుండా లవర్స్తో వచ్చినప్పుడు ట్రై చేయండి, బాగుంటాయి. పాండిచేరిలో నైట్ street food చాలా బాగుంటుంది. ఒక ఫిష్ అయితే ట్రై చేస్తున్నాం. రెండు ఫిష్లు టూ ఫిఫ్టీ రూపీస్ అంట. అండ్ పెద్ద ఫిష్ ఒకటైతే మూడు వందలు అంట. రెండు ఫిష్లు ఇమ్మని చెప్పాను. ట్రై చేసి తర్వాత చూద్దాం ఇంకేమైనా. ఫిష్ టేస్ట్ భలే ఉంది అసలు, డిఫరెంట్గా ఉంది. చాలా ఫిష్లు ట్రై చేస్తాం కదా, ఇది ఒక రకమైన సీ ఫుడ్. పాండిచ్చేరి వచ్చినప్పుడు ఈ స్ట్రీట్ ఫుడ్ మాత్రం అసలు మిస్ అవ్వకండి. అలాగే ప్రాన్స్ కూడా చెప్పాను, ఆ రొయ్యలు చిన్ని చిన్ని రొయ్యలు భలే ఉంది. ఇది కూడా టేస్ట్ don't miss. Pondicherry వెళ్తున్నాను ఇన్స్టాలో స్టోరీ పెట్టగానే చాలా మంది ఫస్ట్ చెప్పింది తొక్కు బిర్యానీ ట్రై చేయి మామా అన్నారు. అందుకే ఈ తొక్కు బిర్యానీ అయితే టేస్ట్ చేస్తున్నాను. రూమ్ తీసుకెళ్ళిపోయి తినేద్దాం. తొక్కు బిర్యానీ రూమ్కి అయితే తీసుకొచ్చేసా తొక్కు బిర్యానీ. వంద రూపాయలు తీసుకున్నాడు ఈ బాక్స్. ఈ తొక్కు బిర్యానీ కోసం ఆల్మోస్ట్ ఫైవ్ కిలోమీటర్స్ వెళ్ళి అయితే తెచ్చుకున్నాను. అది టేస్ట్ ఎలాగుంటుందో చూద్దాం. పాండిచ్చేరిలో చాలా ఫేమస్ అయిన తొక్కు బిర్యానీ అయితే తీసుకున్నాను. తీసుకొచ్చా, వంద రూపాయలు తీసుకున్నాడు. చూడండి చాలా బిర్యానీ అయితే ఇచ్చాడు. టేస్ట్ చేసి చూద్దాం. అందరూ సూపర్ డూపర్ ట్రై చేయమమ్మా ఒకసారి, కానీ తప్పకుండా ట్రై చేయని చెప్పారు. ఓకే, బాగానుంది, మామూలు బిర్యానీ లాగే ఉంది. పెద్ద వెరైటీగా స్పెషల్గా ఏం లేదు. మామూలుగా మన బిర్యానీ ఎలా ఉంటాయి ఇంచుమించుగా అలాగే ఉంది. బాగుంది. తప్పకుండా సరే వచ్చినప్పుడు ట్రై చేయండి. మామూలు హండ్రెడ్ రూపీసే, రైస్ ఎక్కువే ఇచ్చాడు, క్వాంటిటీ చక్కగా ఒకరు సరిపోద్ది.
ఇంకా బీచ్ దగ్గరకు వచ్చి అయితే చిల్ అవుతున్నాం. చూసారు కదా వీడియో, ఇంతటితో అయితే ఈ వీడియో ఎండ్ చేస్తున్నాం. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. అందరికీ టేక్ కేర్, బాయ్ బాయ్.